మాదిగ దండోరాకి ఆకుమర్చనకు సంబంధం లేదు. ఈ సభకి కృష్ణమాదిగ గారి పర్మిషన్ లేదు. రాష్ట్ర కమిటీ నిర్ణయం లేకుండా దొంగతనంగా చేశారు కాబట్టి ఆకుమర్చన మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. ఎంఆర్పిఎస్ కాదాడు, వాడు దుర్మార్గుడు, మాదిగ జాతి ద్రోహి. కృష్ణమాదిగ గారు వచ్చి అడ్డుకుంటారని, కృష్ణమాదిగ గారు వల్ల ఏమీ జరగదని ఇన్ని స్టేట్మెంట్లు ఇచ్చిన దుర్మార్గుడు మళ్ళా రాజకీయ లబ్ధి కోసం ఆయన ఫోటో వేసుకుని మా పేర్లు వేసుకుని తిరుగుతున్నాడంటే ఎంత దుర్మార్గుడో. జాతిని తాకట్టు పెట్టే ప్రక్రియలో ఉన్న ఈ సభకి మాదిగ దండోరాకి సంబంధం లేదు. ఆకుమర్తి ఆశీర్వాదం అనే వాళ్ళు కూడా మహాజన సోషలిస్ట్ పార్టీ జెండాని లేకుండా చేయలేని దుర్మార్గం ఆలోచనతో ఉంటున్నారు కాబట్టి వాళ్ళిద్దరిని ఈ రోజు నుంచే ఎంఆర్పిఎస్ అనే బాధ్యత నుంచి ఎక్కడ ఎంఆర్పిఎస్ అని చెప్పకుండా నీలకంఠం ఆకుమర్తి ఆశీర్వాదం కూడా ఈ రోజు నుంచి సస్పెండ్ చేయమని చెప్పారు. కనుక ప్రతి మాదిగ బిడ్డగా కృష్ణమాదిగ గారు చెప్పింది ఏంటంటే, మాదిగ దండోరాకి ఆకుమర్చనకు సంబంధం లేదు. ఈ సభకి కృష్ణమాదిగ గారి పర్మిషన్ లేదు. రాష్ట్ర కమిటీ నిర్ణయం లేకుండా దొంగతనంగా చేశారు కాబట్టి ఈ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కోనసీమ సభ్యులే. ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు సత్యబాబు, ఎంఆర్పిఎస్ లీగల్ ఫెడరేషన్ నాయకుడు దూల్ జయరాజ్ గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జి, అలాగే ఎంఆర్పిఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి నేనూరి రాజేష్, భైరవమూర్తి, ఎంఆర్పి జిల్లా అధ్యక్షులు అందరూ పాల్గొన్నాం. ఈ సభని ఎవరు కూడా కృష్ణమాదిగ గారు అవమానించినట్టే మాదిగలకి రాజకీయ ఓటమి రప్పించబోతున్నారు. మీరు ఏ ఏ పార్టీలో ఉన్నారో సిద్ధంగా అక్కడే కూర్చోండి. మీకు అవకాశాలు వస్తే మేమందరం గ్రామ గ్రామం తిరిగి మీ సీటు తెచ్చుకుంటే మీకోసం తిరిగి ఓట్లు అడిగే బాధ్యత ఎంఆర్పిఎస్ది. జై మాదిగ, జై మంద కృష్ణ మాదిగ.